Shri Gurudev Datta.
నమస్తే, welcome to SumanTV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు శ్రీ చక్రదత్త శ్రీపాద శ్రీ సాయి పీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి శ్రీలలిత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదామమ్మా. నమస్తే అమ్మా.
జై గురుదత్త.
జయ గురుదత్త. ఎలా ఉన్నారు అమ్మా?
బాగున్నాను.
ముందుగా మీకు మాఘ పూర్ణిమ శుభాకాంక్షలు.
శ్రీమాత్రే నమః. జై గురుదత్త.
మాఘ పూర్ణిమ చాలా చాలా విశేషవంతమైనటువంటి పూర్ణిమ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లలితాదేవి ఉద్భవించినటువంటి రోజు, ఆవిర్భవించినటువంటి రోజు. అయితే లలిత అమ్మవారి గురించి ఖచ్చితంగా మీరు మాట్లాడాలి. బాలా త్రిపుర సుందరిని మీరు ప్రతిష్ఠించబోతున్నారు. ఒక మూడు కలిపి కదా, లలితా త్రిపుర సుందరి ఒళ్ళో బాలా త్రిపుర సుందరి ఉండబోతున్నారు.
లలితా త్రిపుర సుందరి, బాలా త్రిపుర
సో లలితా అమ్మవారి ఆరాధన అసలు ఎలా చేయాలి? చాలా మంది లలితా సహస్రనామాలు చేసుకుంటూ ఉంటారు, ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా. లలితా అమ్మని ఎలా ఆరాధించాలి? లలితా సహస్రనామం చదవలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మరి ఎట్లా దగ్గర అవ్వాలి? ఎందుకంటే లలితా సహస్రనామం గురించి విన్నప్పుడు తప్పులు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చదవకూడదు అని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గా ఫస్ట్ అదే చెప్తారు కదా. భయం వేస్తుంది, అమ్మో తప్పులు చదవకూడదేమో భయం వేస్తుంది. సో ఇవన్నీ ఒక్కసారి చెప్పండి, లలితాదేవికి ఎలా దగ్గర అవ్వాలి?
లలితాదేవి ఆవిర్భావం. ఆవిడ చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండం నుంచి ఆవిడ ఉద్భవించింది. అయితే ఏ దేవుడినైనా సరే మనం ఏ దేవతను ఆరాధించినా కూడా ముందుగా పాదాల నుంచి వెళ్తాం వర్ణించుకుంటూ. ముందు పాదాలు, ఆ తర్వాత ఒక్కొక్క భాగం పైకి వెళ్తాం, అంతే కదా.
అవును, పూజలో కూడా అంతే కదా.
కానీ లలితాదేవి దగ్గర మొదట శిరస్సు నుంచి మొదలవుతుంది.
అవును, శిరస్సు నుంచి మొదలు.
ఎందుకంటే ఆవిడ చిదగ్నికుండం నుంచి బయటకు వచ్చింది కదా.
అవును.
అందుకని లలితా సహస్రనామాలు మీరు చూసినట్లయితే గనక మొదటిగా అమ్మ శిరస్సు నుంచి పాదం వరకు వర్ణన ఉంటుంది. అయితే మనం లలితా సహస్రనామాలు అన్నీ చదవలేకపోయినా కూడా అమ్మని ఎలా పిలుస్తాం? అమ్మ అమ్మ అని పిలుస్తాం కదా ప్రేమగా.
అంతే అంతే.
మీకు వచ్చిన నామంతోనే పిలవండి. మొదటి నామం శ్రీమాత, అమ్మ శ్రీమాత అని పిలవండి. శ్రీమాత్రే నమః అనండి చాలు,
సో శ్రీమాత అనుకున్నా కూడా అదే ఫలితం ఉంటుందని అనుకోవచ్చా?
చాలా ఫలితం ఉంటుంది. ఒక్క నామాన్ని నువ్వు అన్ని నామాలు నేను జపించలేను, నువ్వు ఫాస్ట్గా చదివేస్తే అర్థం కాకుండా చదివేస్తే ఏం ఫలితం?
అవును.
ఒక్క నామాన్నైనా శ్రద్ధగా భక్తిగా పఠిస్తేనే నీకు ఫలితం ఇస్తుంది అమ్మ.
పౌర్ణమికి కూడా క్రియాయోగాన్ని మీరు చెప్పటం కానీ ఆన్లైన్లో చెప్తూ ఉన్నారు కదండి.
ఆన్లైన్లో చెప్తాను.
క్రియాయోగం అసలు ఏమిటి? క్రియాయోగం అంటే ఏం చెప్తారు? ఎటువంటి క్లాసెస్ ఉంటాయి? ఎన్ని సెషన్స్ ఉంటాయి? ఒకసారి.
అంటే ప్రతిదీ కూడా స్వామివారి ఆజ్ఞ ప్రకారమే, అనుజ్ఞ ప్రకారమే ఆయన ప్రసాదాలే దొరుకుతున్నాయి ఇక్కడ అన్నీ కూడా. అయితే నాకు క్రియాయోగ దీక్షని స్వామివారు స్వప్నంలో ఇవ్వడం జరిగింది. ఆ దీక్ష అందరికీ అందించు, అని చెప్పి. ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరికైతే నిజంగా ఆ దత్తాత్రేయుల వారిని దర్శించాలని ఉంటుందో వాళ్ళకి తప్పకుండా ఈ క్రియాయోగ దీక్ష అందుతుంది.
ఎలా అండి, మేము చెయ్యాలనుకుంటున్నాము, లేకపోతే ఆ క్లాస్లో జాయిన్ అవ్వాలని అనుకుంటే ఎట్లా, ఏం చేయాలి?
ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్‌లైన్‌లో జరుగుతుందమ్మా.
రేపు ఇప్పుడు పౌర్ణమి కదా, రేపు
రేపు పౌర్ణమికి ఆన్‌లైన్‌లో జరుగుతున్నాయి క్లాసెస్. అయితే ఈ 16 అడుగుల శ్రీపాద శ్రీవల్లభ స్వామి విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత ఈ క్రియాయోగ దీక్ష అనేది అక్కడే ఇవ్వడం జరుగుతది.
ప్రత్యక్షంగానా?
ప్రత్యక్షంగా.
దీక్షలా ఉంటుందా?
దీక్షలాగా ఉంటుంది.
ఎన్నాళ్ళు చేయాల్సి ఉంటుంది?
ఎన్నాళ్ళంటే రోజు మనం అన్నం తింటాం జీవితం అంతా కూడా.
ఇంకా జీవిత పర్యంతమా? ఓ, ఓకే ఓకే.
అంటే వాళ్ళు ప్రాక్టీస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళ అనుభవం బట్టి ఉంటుంది. ఏదైనా సరే ప్రాక్టీస్ చేస్తేనే కదా దాని ఫలితం తెలుస్తుంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఒకరోజు చేసి 2 రోజులు చేసి చేసేసాము అంటే కుదరదు. ఇది ఒక సాధన.
ఓకే.
కోటి పూజలు, కోటి వ్రతాలు, కోటి యజ్ఞాల కంటే కూడా ఇది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందన్నమాట.
క్రియాయోగం
క్రియాయోగం అన్నది. ఒక్కసారి చేస్తే 100 రెట్ల ఫలితాన్ని మీరు చూడొచ్చనమాట.
ఈ సెషన్స్లో ఎలా చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేస్తే ఇప్పుడు ఒకవేళ రిజిస్ట్రేషన్ తీసుకుంటారా?
తీసుకుంటాం. రేపు కూడా అందిస్తాం.
ఏ టైంలో ఉంటుందండి?
మధ్యాహ్నం 3 గంటలకి నుంచి ఇస్తాం.
నుంచి మొదలవుతుంది. ఓకే. ఎన్ని సెషన్స్ ఉంటాయండి ఇట్లా ఆన్లైన్లో అయితే?
అంటే ఫస్ట్ ఒకేసారమ్మా. ఆ క్రియాయోగ దీక్షని ఫస్ట్ ఒకేసారి అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
ఒకే సెషన్.
అది లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఎప్పుడు క్లాస్ జరిగినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఒకసారి తీసుకుంటే చాలు. ఎప్పుడు క్లాస్ జరిగినా కూడా వాళ్ళందరూ మళ్ళీ జాయిన్ అవ్వచ్చు.
మళ్ళీ జాయిన్ అవ్వచ్చు.
అందరూ తెలుసుకోవచ్చు.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోవటం.
ఇంకా ఇంకా నేర్చుకోవచ్చు అన్నమాట.
అయితే పౌర్ణమి రోజే ఇస్తూ ఉంటారా, లేకపోతే ఇంకేమైనా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో?
లేదమ్మా, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ప్రతి గురువారం కూడా ఇద్దామని అనుకుంటున్నాము. అది తొందరలోనే తెలియజేస్తాను.
తప్పకుండా. ఇంకా లలితాదేవి గురించి చెప్పండి. లలితాదేవి ఎలా వచ్చారు మీ జీవితంలోకి, ఎలా మీరు ఆరాధన చేస్తారు అమ్మవారు?
చిన్నప్పుడు నా పేరు శ్రీలలిత. అయితే మా నాన్నగారు లలిత ఉపాసకులన్నమాట. అయితే నాకు శ్రీలలిత అని పేరు పెట్టుకున్నారు. మా పక్కింటి సిద్ధాంతి గారు ఉండేవారనమాట. ఆయన కాకినాడలో రామమ్మ గారని చెప్పేసి. ఆయన నన్ను పక్కన కూర్చోబెట్టుకొని చిన్నప్పుడే నా గురించి చెప్తూ ఉండేవారు అమ్మకి. ఆ మాటలు నాకు వినబడేవి కానీ అమ్మ కదా! మళ్ళీ వింటే ఇదేదన్నా వేరే రూట్‌లో వెళ్ళిపోతుందేమో అని అన్నట్టు కొంచెం కొంచెం భయపడేది.
<chuckles> సన్యాసాశ్రమంలోకి వెళ్ళిపోతారని భయపడతారు కదా.
అప్పుడు ఆయన పిలిచి నాకు 9th class చదువుతున్నప్పుడు దీక్షనివ్వడం జరిగింది. అప్పుడు లలితా సహస్రనామ పారాయణలు 48 రోజుల పాటు. అట్లా Ninth క్లాస్‌లోనే.
9th class.
నైన్త్ క్లాస్‌లో రోజు పొద్దున్నే తలస్నానం చేసుకొని అట్లా లలితా సహస్రనామాలతో 48 రోజులు దీక్ష వహించాను. అప్పుడే లలితా సహస్రనామాలు నోటికి వచ్చేసాయి. ఎందుకంటే అప్పుడు మనకి యూట్యూబ్‌లు గాని, ఏదన్నా ఇవి గాని లేదు.
అవును.
మనమే చదివి నేర్చుకోవాలి.
అవును.
అది నేర్చుకునేటప్పుడు నాకెలా ఉండేదంటే ఇది తప్పు పలకకూడదు, ఇది నేర్చుకోవాలి అన్నట్టు అట్లా పూజ రూమ్‌లోనే చిన్నప్పటి నుంచి నాకు ప్రతి దైవము నాతో మాట్లాడుతున్నట్టు అనిపించేది. అలా నేను అమ్మ దగ్గరే కూర్చొని నాకు నేర్పించమ్మా, నాకు రాదు అని చెప్పి ఒక్కొక్క మాటని అలా పలుకుతూ, పలుకుతూ 3 గంటల సేపు అట్లానే పూజా రూమ్‌లో కూర్చుని పోయేదాన్ననమాట. అట్లాగా
నేర్పించారు.
అమ్మే నేర్పించింది.
సో అప్పటి నుంచి కంటిన్యూగా చేస్తూ ఉంటారా లలిత ఆరాధన?
అప్పటి నుంచి ఎప్పుడు కూడా లలితా సహస్రనామాన్ని అనేది వదలను. ఆ లలితా పరమేశ్వరే నాకు ఈ గురువుని ప్రసాదించింది. దత్తాత్రేయుల వారి రూపంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి, ఆ లలితా త్రిపుర సుందరికి భేదం లేదని నేను తెలుసుకున్నాను. ఇద్దరూ ఒకటే. ఇప్పుడు కూడా షోడశకళా ప్రపూర్ణి ఆ అమ్మవారు. దత్తాత్రేయుల వారి షోడశ అవతారాల్లో కూడా ప్రతీది పౌర్ణమి రోజు అవతారం తీసుకున్నారు.
అవును.
ఇప్పుడు లలితాదేవికి ఎట్లా పౌర్ణమి విశేషమో అట్లా దత్తాత్రేయుల వారికి కూడా పౌర్ణమి అనేది విశేషం.
పౌర్ణమి, అవును. మార్గశీర్ష మాసంలో అది జరుగుతుంది.
అవును.
మళ్ళీ ఇక్కడ మాఘమాసంలో లలితాదేవి ఆవిర్భావం అనేది మనం చూస్తూ ఉంటాం. అద్భుతం అండి. అయితే మీరు అన్నట్టుగా లలితాదేవి లలితా సహస్రనామాలు ఎంత గురుముఖతగా తీసుకోవాలి, మీరు అలాగే తీసుకుని ఉన్నారు.
తీసుకున్నాను, అలా తీసుకున్నాను.
గురుముఖతగా ఇప్పుడు గురుముఖతగానే తీసుకోవాలి, కానీ యూట్యూబ్లో ప్లే అవుతుంటే నేర్చేసుకోవటం ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
తప్పులేదమ్మా, తప్పులేదు. ఆ అమ్మని ఎలా పిలిచినా పలుకుతుంది కదా. నేర్చుకోవాలన్న తపన, అమ్మని పిలవాలనే తపన, అది నేర్చుకోవాలన్న తపన ఉన్నప్పుడు ఆ తప్పులున్నా కూడా అమ్మ సరిదిద్దుతుంది. ఫస్ట్ తప్పులు చదివినా కూడా మళ్ళీ చదవగా చదవగా ఒక రోజు కరెక్ట్‌గా పలుకుతాము. అందుకని నేర్చుకోండి అందరూ కూడా.
తప్పులు చదువుతామన్న భావనతోనే, భయంతోనే అసలు దాని జోలికి వెళ్లకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అమ్మో తప్పులు వస్తాయేమో, తప్పులు చదివితే శిక్ష పడుతుందేమో, శిక్షిస్తుందేమో అమ్మవారు అనే భావనలో ఉంటారు. అందుకని అసలు దగ్గర అవ్వడానికే వెళ్లకుండా ఉంటే బెటర్ కదా అని అనుకుంటూ ఉంటారు. కాదు, ఖచ్చితంగా సరి చేస్తుంది అమ్మవారు.
సరి చేస్తుంది అమ్మ, సరి చేస్తుంది.
అద్భుతం. లలితా సహస్రనామాన్ని ఎంత అసలు ఎటువంటి కామ్యార్థం చేసుకోవాలంటే ఏం చెప్తారు?
ఎటువంటి కామ్యార్థాలని కాదు, అన్నిట్లికి అమ్మే. అసలు లలితా సహస్రనామాలకి మించినది లేదు అంటారు. ఎందుకంటే అమ్మవారే స్వయంగా వాగ్దేవతల చేత రాయించిన సహస్రనామాలు కదా. ఎన్నో పాపాలు నువ్వు అంటే మళ్ళీ ఇలాంటి పాపాలు చేసి మళ్ళీ లలితా సహస్రనామం <laughs> చదవమని కాదు ఉద్దేశం కాదు.
చదవమని కాదు,
అట్లాంటి ఘోరమైన పాపాలు చేసినప్పుడు కూడా ఈ లలితా సహస్రనామాల వల్ల అవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి.
అద్భుతం అండి. చాలా చక్కగా తెలియజేశారు. పౌర్ణమి, రేపటి పౌర్ణమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని, అలాగే క్రియాయోగానికి సంబంధించినటువంటి సెషన్స్ కూడా జరగబోతున్నాయి కాబట్టి మరి జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్స్ కి కాంటాక్ట్ చేయండి. చాలా చాలా కృతజ్ఞతలమ్మా. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.
శ్రీమాత్రే నమః.